నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి వైష్ణవి ఆర్ట్స్ అండ్ సైన్స్ డిగ్రీ college నందు మీకు తెలుసా కార్యక్రమం ద్వారా హెచ్.ఐ.వి/ఎయిడ్స్ పై అవగాహన సదస్సును నిర్వహించారు. రాష్ట్ర ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ ఆదేశముల మేరకు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ, ఎయిడ్స్ నివారణ మరియు నియంత్రణ విభాగం సహకారంతో నవజీవన్ ఆర్గనైజేషన్ సిసిటిఐ ప్రాజెక్టు సంస్థ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో విద్యార్థులు, అధ్యాపకులు, అధ్యాపకేతర బృందం తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో హెచ్.ఐ.వి/ఎయిడ్స్ వ్యాప్తి కారకాలు, ఎలా వ్యాపించదు, దాని లక్షణాలు, అది రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, హెచ్.ఐ.వి/ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల పట్ల వివక్ష చిన్నచూపు లేకుండా ఎలా వారితో సమాజంలో కలిసి జీవించాలి, క్షయవ్యాధి మరియు సుఖవ్యాధుల చికిత్సతో పాటు కాండోమ్ యొక్క ఉపయోగము తదితర విషయాలను ప్రధానంగా చర్చించారు. ఈ కార్యక్రమంలో కాలేజీ లెక్చరర్లు ఓ రత్నయ్య, పి సురేష్, బి అనూష, పి విజయ్, CHC LT B Sujith Kumar, Navajeevan సంస్థ ప్రాజెక్ట్ మేనేజర్ కె బాలాజీ, ఆర్ఓడబ్ల్యూఏ కవిత, పిఈలు కె కల్పన, జి శిరీష, ఎం నళిని విద్యార్థులు పాల్గొనడం జరిగింది. అనంతరం స్థానిక ఏనుగుల కాలనీ ఏరియాలో హెచ్.ఐ.వి/ఎయిడ్స్ పై అవగాహన కల్పించేందుకు ర్యాలీ నిర్వహించగా నవజీవన్ సంస్థ ఏఎన్ఎం జి హరిత ద్వారా హెచ్ఐవి పరీక్షలు చేయించి వారి స్థితిని వారికి తెలియజేయడం జరిగింది.
మానవుని శరీరము, ఇమ్యూన్ అంటే వ్యాధి నిరోధక శక్తి, డెఫిషియన్సీ అంటే తగ్గించే, వైరస్ అంటే క్రిమి. ఓకేనా? ఎలా వస్తుంది అని అంటే నాలుగు మార్గాల గుండా మాత్రమే రాగలుగుతాయి. ఆ నాలుగు మార్గాలు మనం కనుక పాటించకపోతే అది మన జోలికి అనేది రాదు. ఆ నాలుగు మార్గాలు ఏంటంటే అన్సేఫ్ సెక్స్ అంటే దానికి కూడా 99% ఈ ఫస్ట్ పాయింట్ మెయిన్ రీజన్. సెకండ్ వచ్చేసి అన్సేఫ్ బ్లడ్ ట్రాన్స్మిషన్. ఏదైనా యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు బ్లడ్ తక్కువైనప్పుడు బ్లడ్ తీసి ఎక్కిస్తుంటారు కదా, అవతల వ్యక్తి బ్లడ్ కనుక ప్యూరిఫై చేయకుండా ఏదో హడావుడిగా మనిషిని బతికిచ్చేయాలని అంత అవేర్నెస్ లేక కనుక డాక్టర్ కనుక ఎక్కిచ్చేసాడంటే అవతల వ్యక్తిలో కనుక వైరస్ ఉంటే ఇవతల వ్యక్తికి కూడా వచ్చేస్తుంది. మూడోది అన్సేఫ్ నీడిల్స్ అండ్ సిరంజెస్ షేరింగ్, అంటే కలుషితమైనటువంటి సూదులు సిరంజులు. ఇప్పుడు ఎవరు వాడుతున్నారు సార్ కలుషితమైన సూదులు సిరంజులు? అందరూ ఫ్రెష్ నీడిల్స్ ఫ్రెష్ సిరంజులు, ఏ డాక్టర్ కూడా అటు వాడడం లేదు కదా. మరి ఇది ఎట్లా వస్తుంది? ఈ కారకాల్లో మూడో పాయింట్ ఇది ఎలా వచ్చింది అని అంటే, కొంతమంది మత్తుకి బానిస అయినటువంటి యూత్ని చూస్తుంటారా, డ్రగ్స్ వాడుతుంటారు. కొంతమంది కర్చీఫ్లు వేసుకుంటారు, కొంతమంది ఇట్లా వేసుకొని చూస్తుంటారు డ్రగ్స్ మత్తు కోసం. కొంతమంది నీడిల్ సిరంజెస్ గుచ్చుకుంటారు మత్తు కోసం. అట్లా బ్యాచ్ బ్యాచ్ ఇప్పుడు కొంతమంది బ్యాచ్ కూర్చొని సిగరెట్లు పాన్పరాలు ఎలా అయితే షేర్ చేసుకుంటారు ఒక నలుగురు బ్యాచ్లు కూర్చొని, అట్లే ఈ డ్రగ్స్ కూడా షేర్ చేసుకుంటారు. వాళ్ళు ఒకరు గుచ్చి నీడిలే ఇంకొకరు గుచ్చుకుంటారు, నలుగురు వెంట వెంటనే ఒక నిమిషం లోపల నలుగురు గుచ్చేసుకుంటారు. ఆ నలుగురిలో ఒకరికి ఉన్నా కానీ ఆ నీడిల్ గుచ్చినప్పుడు బ్లడ్ దానికి అంటుంది కదా, విత్ ఇన్ సెకండ్ ఇంకొకరు గుచ్చుకున్నప్పుడు అక్కడ బ్లడ్ అనేది ట్రాన్స్మిట్ అయింది కదా. సో ఈ రీజన్ వల్ల కూడా హెచ్ఐవి బారిన పడే అవకాశం ఉంటుంది. నాలుగో రీజన్ ఏంటంటే ఆల్రెడీ హెచ్ఐవి సోకిన తల్లి కనుక ఉంటే ఆ తర్వాత ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయితే ఆ పుట్టబోయే బిడ్డకి వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఈ నాలుగో దానికి మటుకు ఆ పుట్టబోయే బిడ్డ ఏ తప్పు చేయలేదు కాబట్టి ఆ బిడ్డను మటుకు హెచ్ఐవి బారిన పడకుండా మనకి ఎవాప్రిన్ అనే ఒక థెరపీ ఉంది, వాళ్ళకి సిరప్ లాగా ఇస్తారు. అది తీసుకుంటే కనుక వాళ్ళకి హెచ్ఐవి బారిన అనేది ఆ బిడ్డ గురి కాదు. మిగతా మూడు ఉన్నాయి కదా, అవి మన యొక్క అజ్ఞానంతో మన యొక్క అవివేకంతో తెచ్చుకునే రీజన్స్. సో ఆ మూడు కనుక మనం దూరం ఉంటే, ఏ మూడు అండి? Illegal sex acts without safety, రెండోది unsafe blood transmission, unsafe needles and syringes sharing. ఈ మూడు కనుక దూరం ఉంటే హెచ్ఐవి అనేది మన ఒంట్లోకి రాదు. ఆబ్జెక్టివ్ ఏంటంటే జనాల్లో హెచ్ఐవి మీద అవేర్నెస్ కలిగిస్తూ వాళ్ళకి కొన్ని మంచి మాటలు చెప్పి ఎలాంటి జాగ్రత్త చర్యలు పాటిస్తే హెచ్ఐవి రాకుండా ఉంటుంది, నివారణ చర్యలు ఏమేమి తీసుకోవాలి అనే ఉద్దేశంతో, ఏమేమి తీసుకుంటే హెచ్ఐవి బారిన పడకుండా ఉంటాం అనే ఉద్దేశంతో వాళ్ళకి అవేర్నెస్ ఫీల్డ్ లెవెల్లో కానీ కొన్ని కొన్ని కాలేజెస్లోకి వెళ్ళి యూత్కి వెళ్ళి ఇస్తూ ఉంటాము. డైరెక్ట్గా ఫీల్డ్కి వెళ్ళి ఇచ్చేది ఏంటంటే డైరెక్ట్గా వాళ్ళకే చేరుతుంది. మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోవడం ఎందుకంటే యాజ్ ఎ యూత్గా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మీరే ఒక ఎడ్యుకేటెడ్ పీపుల్గా మీరు తెలియజేస్తారనే ఉద్దేశంతో. ఎవరైనా మిమ్మల్ని అడిగారనుకోండి, పలానా జబ్బు వస్తుందా, దానికి ఎలా నివారణ చర్యలు ఉన్నాయి, ఒకవేళ పొరపాటున వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని అడిగినప్పుడు మీరు తెలియదంటే బాగోదు కదా. అందుకని మిమ్మల్ని చెప్తే మీ ద్వారా ఇంకొంచెం ఎక్కువ మందికి స్ప్రెడ్ అవుతుందనే ఉద్దేశంతో కొన్ని కొన్ని కాలేజీలు సెలెక్ట్ చేసుకున్నాము. అట్లా సెలెక్ట్ చేసుకునేందుకు ఇక్కడ రావడానికి పర్మిషన్ ఇచ్చినటువంటి మన వైష్ణవి కాలేజ్ కరస్పాండెంట్ సార్ గారికి, మిగతా ఇక్కడ ఉన్నటువంటి లెక్చరర్స్కి ముందుగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ కోఆపరేషన్తో ఒక 5 నిమిషాలు దాని గురించి చెప్దామని వచ్చాను. ఓకేనా?